దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమే, ఎంత ప్రేమ! భూమంతా ప్రేమ, సూర్యుడంత ప్రేమ, సముద్రం అంత ప్రేమ, నక్షత్రాలంత ప్రేమ, చెట్టంత ప్రేమ. కొలవండి, ఆయన ప్రేమ ఎంత ఉంది, ఎంత ఉంది. అందుకే ఆయన పేరు ఏం పేరు తెలుసా? ఈ భూప్రపంచములో ఎవడు పెట్టుకోలేని పేరే దేవుడికుంది. మొదటి యోహాను 4వ అధ్యాయం 8వ వచనం చూడండి. దేవుడు ప్రేమ స్వరూపి. అక్కడ నెంబర్ 1 అని అంకేసి కిందనేమని రాశాడు? దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని. పేరేం పేరటండి? ప్రేమ. ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమే, ఎంత ప్రేమ! భూమంతా ప్రేమ, సూర్యుడంత ప్రేమ, సముద్రం అంత ప్రేమ, నక్షత్రాలంత ప్రేమ, చెట్టంత ప్రేమ. కొలవండి, ఆయన ప్రేమ ఎంత ఉంది, ఎంత ఉంది. దేవుడికి నువ్వంటే ఎంత ఇష్టం చెప్పు. భూమి ఎంత ఉంది? ఇంత. నా జానే సరిపోదు, ఇంకెక్కువ. ఒక చెట్టు ఎంత ఉంది, సముద్రం ఎంత ఉంది, సూర్యుడు ఎంత ఉన్నాడు, చంద్రుడు ఎంత ఉన్నాడు, నక్షత్రాలు ఎంత ఉన్నాయి, ఎంతున్నాయి? అది కొలు. అంత ప్రేమ ఉంది నీ దేవుడికి. నువ్వంటే అతనికి అంత ప్రేమ. అంత ప్రేమించే ఆ దేవుని వెంట పడతావా చెప్పు? ఆ దేవుని ప్రేమ తెలియకే నువ్వు ఎవరి వెంటో తిరుగుతున్నావు. ఆ దేవుని ప్రేమ తెలియకే నువ్వు ఎవరి వెంటో తిరుగుతున్నావు. కానీ ఆ దేవుని ప్రేమ గురించి తెలిసిపోతే ఆయన వెంటే నువ్వు పడతావు. నీ మనసులో ఉన్న ఏ కోరికైనా తీర్చేవాడు దేవుడైనప్పుడు అలాంటి దేవుణ్ణి ప్రేమించాలా వద్దా చెప్పండి? అలాంటి దేవుడు నాకు కావాలండి, ఆ దేవుడు నాకు దేవుడుగా ఉండాలండి అని అనుకుంటున్నావా లేదా? నా ప్రేమను ఒక్కసారి చూడండి, రుచి చూడండి, నచ్చితే నన్ను ప్రేమించండి అంటున్నాడు. అప్పుడప్పుడు అబ్బాయిలు అమ్మాయిల దగ్గరికి వెళ్ళి లవ్ లెటర్ ఇచ్చినప్పుడు వెంట పడుతున్నప్పుడు, ఏ నువ్వు వద్దు, హే పో అని అన్నప్పుడు ఏమంటారు? ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకలా కోపం అయిపోతారు? ఒకసారి మీరు ఆలోచించండి. Love at first sight. నా ప్రేమను కొలు, నేను ఎలాంటి వాడిని చూడు. మానవుడు ప్రేమించి అతన్ని ప్రేమించమని అడుగుతుంటుంటే అతన్ని ప్రేమించాలని అనుకుంటున్నావే నువ్వు. కానీ అతడు నిన్ను ఒక రోజు దెబ్బ తీసేస్తాడు, అతడు నిన్ను ఒక రోజు వదిలేస్తాడు. నువ్వు లేకపోతే బ్రతకలేనని చెప్పి నువ్వు చచ్చిపోయిన మరుక్షణమే మళ్ళీ పెళ్లికి రెడీ అయిపోయిన భర్తలు ఎంతో మంది ఉన్నారు, లేరా? మోసగాణ్ణి మాయగాణ్ణి ప్రేమించి వాడి చేతిలో మోసపోయే నీవు మోసమే లేని మాయే లేని ప్రేమయ్యి ఉన్నాడు అని పేరు పెట్టుకున్న దేవుణ్ణి ఒక్కసారి ప్రేమించాలని అనిపించలేదు చెప్పండి? చెప్పండి, ఒకసారి ఆలోచించండి.
ఆయన ప్రేమ చూశారు. ఒక మొక్కలో చూశారు, పువ్వులు ఇస్తుంది. ఒక కోడిలో చూశారు, కోడి గుడ్లు ఇస్తుంది. ఒక చెట్టులో చూశారు, కాయలు ఇస్తుంది. అవన్నీ ఏమని పాడుతున్నాయో తెలుసా? నీకు తెలీదు. ఏమని? Feel my love. ఏమంట చెప్పు? Feel my love. ఒక యాపిల్ పండు ఏమంటది? Feel my love. Sweet ఉందా? చెక్ చేసుకో. కలర్ బాగుందా? నచ్చిందా? ఆరెంజ్ కలర్ బాగుందా? టేస్ట్ ఎలాగ ఉంది? బాగుందా? బాగుంది. ఆరెంజ్ నచ్చలేదా? అయితే గ్రీన్ జామ పండు ఎలా ఉందా? అయితే ఎల్లో అరటి పండు. బా ఏటండి ఫీల్ my love. ప్రకృతిలో ఉన్నది ప్రతీది ఒక్కసారి నన్ను టచ్ చేసి ఫీల్ అవు నువ్వు. నీ దేవుడే ఇచ్చాడు. ఆ దేవుడిని నువ్వు నమ్మకపోతే ఆయన ఫీల్ అయిపోతాడు. నిజమండి, చాలా ఫీల్ అవుతాడు. ఒక అతను నిన్ను ఉంచి, నిన్ను పెంచి, నిన్ను పోషించి, నీకు ఇల్లు కొని, బట్టలు కొని, బంగారం కొని, బండి కొని, అన్ని నీకిచ్చి అన్ని రాసిన తర్వాత అతని గురించి నువ్వు చెప్పకపోతే ఏమనుకుంటాడు? ఏ నిన్ను ఇంత ప్రేమించను ఎరా నా గురించి చెప్పడానికి? నేను ఎవరు పోషించారో చెప్పవా? నేను ఇచ్చింది చెప్పవా? ఒక మనిషి ఇచ్చిన తర్వాత ఆ మనిషి గురించి చెప్పకపోతే ఆ మనిషి పడే బాధ అంతుంటే, దేవుడు నీకు మనిషి కంటే ఎక్కువగా ఇచ్చిన తర్వాత అతని గురించి చెప్పకపోతే ఆ దేవుడు ఎంత ఫీల్ అయిపోతాడో ఒకసారి ఆలోచించండి. ప్రేమ కలిగినటువంటి దేవుడు అండి. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నన్ను ప్రేమించండి అంటున్నాడు.
దేవుడు ప్రేమిస్తున్నాడు, నువ్వు కావాలని అంటున్నాడు.
నువ్వంటే తనకెంతో ఇష్టం, నువ్వంటే తనకెంతో ఇష్టం, నువ్వంటే తనకెంతో ఇష్టం.